పోలవరానికి ఇక డోకా లేదా? అంతర్జాతీయ నిపుణులు ఏం చెప్పారు? భిన్నవాదనలు వినిపించిన డయాఫ్రమ్ వాల్ గురించి ఇప్పుడు దాన్ని కూల్చేసి మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు అనేది, దాని మీద ఇంకా లోతుగా పరిశీలించాలనేది మరొకరు. ఇద్దరు వాదనలు అక్కడ ఏం చేయబోతోంది ఇప్పుడు దీని మీద కేంద్ర జలవనరుల సంఘం కూడా ఒక డిసిషన్ తీసుకోబోతుందా? అదే కనుక జరిగితే వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అయితే 4 సీజన్ల వరకు ఆగాల్సిన అవసరం ఉండదా? పోలవరం పూర్తయిపోద్దా? ఇంకా దీనికి సంబంధించి అన్న ఇబ్బందులు తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు పోలవరం అంశం దాదాపుగా అంటే వాళ్ళు చెప్పిందే ఫైనల్ అని అనుకుంటే డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు అనే వాదన కూడా తెర మీదకి వచ్చి వాళ్ళు చెప్పారని అనుకుంటే ఇక డోకా లేదని అనుకోవాలా? అసలు ఏం చెప్పారు వాళ్ళు?
అంటే ఇంకా ఏం తేలలేదు కదా. ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా పేపర్లో వచ్చే వార్తలు వాళ్ళతో ఎంతమంది వరకు మాట్లాడారో మనకు తెలియదు. ఊహాజనితమైనటువంటిది కూడా అయ్యి ఉండొచ్చు కదా. విదేశీ ఎక్స్పర్ట్లు మనకైతే ఏం చెప్పట్లేదు కదా, ప్రభుత్వానికే చెప్తారు.
అదే అవును.
వాళ్ళు ఇట్లా అన్నారు అంటున్నారు. మొన్నేమో అసలు జరగదు అన్నారు 4 ఏళ్ళ దాకా, ఇప్పుడేమో మళ్ళీ పర్లేదు అది అన్నారు అంటున్నారు.
అవును.
ఇక్కడ పాయింట్ పోలవరానికి సంబంధించి అందరూ మిస్ అవుతున్న లాజిక్ ఒకటే. అసలు పాయింట్ నిర్వాసితులు. నిర్వాసితుల సమస్య పరిష్కారం అయితే పోలవరం నిర్మాణం సులభమవుతుంది. అక్కడ తాళం పెట్టుకుని మనం పోయిన చోట ఎత్తుక్కోవట్లా, ఎక్కడో ఎత్తుక్కుంటున్నాం.
అవును.
చంద్రబాబు గారు కాపర్ డ్యామ్ కావాలని సరిగ్గా కట్టలేదు, మధ్యలో బెజ్జాలు పెట్టారు. ఇది వైసీపీ విమర్శిస్తే దానివల్ల ఇదంతా జరిగింది. ఎందుకు పెట్టారు ఆయన? కాపర్ డ్యామ్ అక్కడ నీళ్ళని కట్టేసేస్తే ఏమవుతుంది? నీళ్ళు వెళ్ళి ఊళ్ళోకి పోతాయి, ఊళ్ళోకి పోతే ఊళ్ళన్నీ మునిగిపోతాయి.
అవును. అదే కదా.
ఏ ప్రపంచంలో ఎవడైనా సరే ఒక ప్రాజెక్ట్ నిర్మాణానికి అక్కడ ఉన్న మనుషుల్ని చంపేస్తాడేంటి? చేయకూడదు కదా.
అవును.
అది దానికి ఆల్టర్నేటివ్ ఏంటి? పునరావాసం. ఆ పునరావాసం కల్పించకపోవడం వల్ల అక్కడ జరగట్లేదు. ముందు అసలు పునరావాసం సంగతి తేలాలి.
అదే.
ఇప్పుడైనా ఈ సమస్యలు పెద్ద విషయం కాదు, ఏడాది కాకపోతే 4 ఏళ్ళైనా సరే అయిపోవచ్చు.
అవును.
అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పిన డయాఫ్రమ్ వాళ్ళు 400 కోట్లు కాబట్టి 900 కోట్లు అవుద్ది అనుకుందాం.
అదే. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చెప్పినట్టుగానే 900 కోట్లు అవుద్ది అనుకుందాం.
అదే 900 కోట్లే వాళ్ళు చెప్పిన లెక్క.
కాపర్ డ్యామ్కి 400 కోట్లు అవుద్ది అనుకుందాం. మొత్తం 1200 కోట్లు నా దృష్టిలో పెద్ద విషయం కాదు ప్రాజెక్ట్కి. అది కేంద్రమే ఇస్తుంది కాబట్టి చేసేయచ్చు. సమస్యల్లా అసలు సమస్య వస్తున్నది ఎక్కడ ఉంది? ప్రారంభం ఎక్కడా? ప్రారంభం ఏంటి ఇక్కడ కావాల్సినటువంటిది? ముందు పునరావాసం కల్పించాలి.
అవును.
ఇప్పటికిప్పుడు కాపర్ డ్యామ్ కట్టేసేసిన నీళ్ళని నిలపలేం కదా మనం.
అవును.
ఇప్పుడు ప్రాజెక్ట్ దగ్గర ఎక్కడ తేడా వస్తుంది? ఇవాళ ఫ్లో అవుతున్న నీళ్ళని ఆపి కింద కట్టాలి. ఆపగానే వెళ్ళిపోతాయి ఊళ్ళోకి.
అవును.
నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు.
అంతే. అంతే. ఆగవు కదా! హ్మ్.
నీళ్లు ఆపకుండా ప్రాజెక్టు కట్టలేం.
హ్మ్.
ఆపాలంటే మునగాలి, మునగకుండా ఉండాలంటే వాళ్ళని పునరావాసం చేయాలి.
హ్మ్.
పునరావాసం చేయకుండా ఎట్లా సాధ్యమవుతుంది?
అదే కదా! హ్మ్.
ముందు చేయాల్సింది పునరావాసం.
హ్మ్.
ఆ పునరావాసానికి సంబంధించిన విధానం, దాంట్లో ఇప్పుడున్నటువంటి లెక్క ప్రకారం పరిహారం ఇవ్వాలా, ఆ పరిహారం ఏ స్థాయిలో ఇవ్వాలి, ఇవన్నీ కదా తేలాల్సింది.
పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి రెండు, ఒకటి పోలవరం సమస్య, రెండు పోలవరం ప్రాజెక్ట్ సమస్య, అంటే ప్రాజెక్టు నిర్మాణాలకు సంబంధించి. ఇప్పుడు వచ్చిన నిపుణులు దీని గురించి అయితే మాట్లాడతారు కానీ ఈ పునరావాసం ఇవన్నీ వాళ్ళకి సంబంధం అయితే ఏముండదు. కానీ ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం కంటిన్యూ అవుతుందా, ఈ 5 ఏళ్లలో, ఈ 5 ఏళ్ళ ఈయన దిగిలోపు పూర్తి చేస్తారా లేదా అనేది కదా మెయిన్ టాపిక్. దేని మీద ఆధారపడి ఉంటుంది అది? వీళ్ళు ఇచ్చే రిపోర్ట్ మీద, కేంద్రం తీసుకునే డెసిషన్ మీద.
వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా కేంద్రం డెసిషన్ తీసుకుంటుంది. అది వేరు ఇది వేరు కాదు కదా, కేంద్రమే వేసింది ఇది.
అదే అవును.
ఎందుకంటే మన నిపుణుల్లో ఇక్కడ భిన్న అభిప్రాయాలు ఉన్నాయి.
అవును.
ఎవరైతే వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళేమో ఇది మొత్తం మార్చాలంటున్నారు, ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మార్చాలంటున్నారు, వర్క్ చేస్తున్న వాళ్ళేమో ప్యాచ్ వర్క్స్ చాలంటున్నారు కాంట్రాక్టర్.
మార్చాలంటున్నారు. అదే కదా.
అందుకని ఇక్కడ క్లాష్ వచ్చింది కాబట్టి మూడో ఒపీనియన్ అని చెప్పి విదేశాల వాళ్ళని తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు. అవును.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఒపీనియన్ ఆధారంగా మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇంజనీర్లు ఫైనల్ చేస్తారు, పోలవరం అథారిటీ ఫైనల్ చేస్తుంది. దాని ఆధారంగా రేపు పొద్దున వర్క్స్ ఉంటాయి.
అవును.
కాబట్టి ముందు అసలు వాళ్ళు ఇచ్చే నివేదిక బేస్ చేసుకుని ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఆశ కుదిరింది అవుతుందిలే అన్నటువంటిది, ఎందుకంటే వాళ్ళు ఏదో ఇట్లా అంటున్నారు అన్నట్టు. వాళ్ళు నివేదికలో ఏమిస్తారు అది తేలాలి.
అవును. మళ్ళీ కాంట్రాక్టర్ని మార్చే ఆలోచన ఏమన్నా ఉంటుందా రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు?
ఇదంతా అయ్యాక తేలుతుంది. ముందు ఇదంతా అయ్యాక ఆ స్థాయి సామర్థ్యం అంటే ఇప్పుడు ఎలా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పారు, దాని స్థాయి సామర్థ్యం ఉందా మెగాకి,
నిన్న మెగా వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు కదా దీంట్లో, వాళ్ళకు కూడా ఏదో చెప్పారట కదా.
అదే ఆ స్థాయి సామర్థ్యం మెగాకు ఉందా లేదా నవయుగాకు ఉందా, ఇవి తేలాల్సినటువంటి అంశం.
దాని మీద ప్రభుత్వం ఏమన్నా కమిటీ వేయాలా ఇప్పుడు?
రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు ఇంకా దాంట్లో, అదంతా కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీనే. రేపు పని అయితే ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది. మనం చేసేది మేస్త్రి పాత్రే కదా అక్కడ, బేసిక్గా సూపరింటెండెంట్ పాత్ర, సూపర్వైజర్ పాత్ర, మేస్త్రి కూడా కాదు.
అదే కదా.
మేస్త్రి అంటే కాంట్రాక్టర్ అక్కడ.
అంతే. అవును.
కాబట్టి అసలు పని చేసేటటువంటిది రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వమే ఫైనల్గా డిసైడ్ చేయాల్సి.
పునరావాసానికి సంబంధించి కేంద్రంతో చర్చించాల్సిన అవసరం ఏమన్నా ఉందా? ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఈ అంశం కూడా గురించి కూడా ఏమైనా చర్చకు వస్తుందా?
ఖచ్చితంగా రావాలి, అది అవ్వాలి. ఇప్పుడు దగ్గర దగ్గరగా 70,000 కోట్లు అంటున్నారు ఆయన మొన్న చెప్పిన లెక్క. ఇప్పటికి 20,000 కోట్లు ఖర్చు అయింది, ఇంకొక 50,000 కోట్లు అవుతుంది. అంటే అంటే ఏడాదికో 10,000 కోట్ల రూపాయలు చొప్పున ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ అవుతుంది కదా, అది ఫిక్స్ అయిపోవాలి.
అంటే మొత్తమా మీరు చెప్పేది? అవును.
ఏడాదికి 10,000 కోట్లు, లేదు ఏడాదికి ఒక 8,000 కోట్లు, లేదు ఏడాదికి ఒక 6,000 కోట్లు, ఇట్లా ఫిక్స్ అవ్వాలి. ఫిక్స్ కాకపోతే కష్టం. దాంట్లో అటు బీజేపీ కూడా సమర్థిస్తోంది రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా అంటుంది. మధ్యలో అధికారుల కొర్రీలు మనం పట్టించుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర లోపం ఎక్కడ వస్తుందంటే అధికారులు అక్కడ ఫిట్టింగులు పెడుతున్నారు.
ఏది పరిహారానికి సంబంధించి కేంద్ర రాష్ట్రం కట్టాలి కదా, మనం దీనికి ఇచ్చామంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులన్నీ వస్తాయి ఇట్లాంటి వాళ్ళకి అరే అది ఇది వేరు నాయన అని చెప్పాలి.
అవును.
అదే నార్త్ ఇండియన్ అధికారులు ఉన్నారు అక్కడ, లేకపోతే వాళ్ళ బుర్రలో ఎంతసేపటికి ఏదో సాధించి పెట్టే రూపాయి మిగిల్చామనేటటువంటి కోణం ఉంటుంది. ఇది పూర్తవ్వాల్సిందే అనేటటువంటి ఒక కసి ఉండాలి అక్కడ ప్రభుత్వం దగ్గర, అప్పుడు పరిష్కారం అవుతుంది.
పరిహారాలు పెరిగిపోయి బాధితుల సంఖ్య పెరిగిపోతే దానికి క్లారిటీ ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వమే కదా కేంద్రానికి. ఆ విషయంలో ఎందుకు ఇంకా ఒక ఫైనల్ చర్చలు ముగియట్లేదు? ఎందుకు దానికి సంబంధించి క్లారిటీ
ఏం లేదు అసలు దానికి దీనికి ఏం సంబంధం లేదు. ముందు అసలు ఎక్స్పర్ట్స్ తేలిస్తే ఆ తర్వాత ఫైనల్ రిపోర్ట్ వస్తుంది. ఎక్స్పర్ట్స్ అసలు దాంట్లో ఎంతవరకు తేడా వచ్చింది, ఏమొచ్చింది, ఏం చేయాలనేది నివేదికిస్తే దాని ఆధారంగా కేంద్రం ఒక డెసిషన్ తీసుకున్నాక అప్పుడు ఫైనల్ రిపోర్ట్ అడుగుతుంది రాష్ట్రాన్ని. అది ముందు ఇది తేలకుండా వాళ్ళు ఏమి నివేదికిస్తారు?
అవును.
అది తేలిపోతే దానికి ఎంత ఖర్చు అవుతుందన్నారు నెంబర్ 1. ఆ తర్వాతన అదనంగా ఎంత ఇది అవుతుంది. ఇప్పుడు వాస్తవంగా ఇది 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళందరికీ పునరావాసం కల్పించాలంటే 2014 పునరావాస చట్టం ప్రకారం తీసుకొచ్చిన సిస్టమ్ 3 టైమ్స్ పరిహారంతో పాటుగా ఇది.
అవును.
ఇప్పుడు దాని ప్రకారం చూస్తే క్రిందటిసారి 55,000 మంది, 50,000 మంది ఉంటే రాష్ట్ర విభజన నాటికి, ఆ తర్వాత 2019 నాటికి వచ్చేటప్పటికి 1,00,000 మంది అయ్యారు.
అదే కదా.
ఇప్పుడు ఇంకో 50,000 మంది అవుతారు. 5 ఏళ్లలో 50,000 మంది అనేది అవుతారు కదా, 18 ఏళ్ళు దాటిపోవడం అనేది. ఇంతకుముందు పిల్లలు పెద్దోళ్ళు అయిపోతుంటారు కదా, మరి వాళ్ళను ఇంకో కుటుంబం కింద కౌంట్ చేయమంటారు, వాళ్ళకి పరిహారం అని ఇవ్వాలంటారు, వాళ్ళకి పునరావాసం ఇవన్నీ చేయాలంటారు.
అదే కదా.
ఆ లెక్కనైతే ఇప్పుడు 1.5 లక్షలు అవుతారు
కానీ ఇలా లేట్ అయ్యే కొద్దీ ఊర్లను తరలించడం అనేది కూడా కొంచెం అసాధ్యం అవుతుందేమో.
ఖచ్చితంగా. ఇప్పటికే అల్లాడుతున్నారు అక్కడ.
అవును.
అదేంటంటే ఉండలేక పోను లేక పరిహారం ఇచ్చేస్తే వెళ్ళిపోతారు, పరిహారం తేల్చట్లా.
అవును.
అట్లాగని అక్కడ ఉందామంటేనేమో తినగండా 100 ఏళ్ళ ఆయుష్. అది సమస్య అక్కడ.
పునరావాసం విషయంలో కేంద్రం కూడా చొరవ చూపించట్లేదా? వెనక్కి తగ్గుతుందా?
కేంద్రమే పెద్ద మైనస్ అవుతుంది. దానికి ఏంటంటే అధికారులు ఏం చెప్తున్నారు కేంద్రాన్ని, మనం దీన్ని మొత్తం అంటే రిహాబిలిటేషన్ ప్యాకేజీ మనకు సంబంధం లేదంటున్నారు. కానీ అప్పుడు ఇచ్చినటువంటి హామీ మొత్తం 100% మనం పెట్టుకుంటామని మోడీను వెంకయ్యనాయుడు ఇచ్చినటువంటి, అదే వెంకయ్యనాయుడును నితిన్ గడ్కరీ కల్పించింది.
R&R ప్యాకేజీతో కలిపి.
కాబట్టి ఒకసారి ఆ మాట అన్నాకే వెనక్కి తగ్గడానికి వీల్లేదు కదా, ఇవ్వాలి.
అవును.
కాకపోతే అప్పుడు 3,000 కోట్లయింది, తర్వాత 33,000 కోట్లయింది. దానికి సంబంధించినటువంటి నష్టంది ఇంకెవడు మాట్లాడేది ఏం లేదు. ఇక
అవును.
9,000 అవ్వాల్సిన 33,000 ఎట్లా అయిందంటే దాంట్లో నిర్వాసితులు ఇక్కడోళ్ళు అక్కడోళ్ళు అటు వెళ్ళారు అన్నటువంటి అప్పుడు చెప్పింది. ఇక నాడు jagan దర్యాప్తు ఏం చేయించలేదు, కేంద్రం అప్పుడు అడిగింది అదే, అందుకే పూర్తిగా ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు ఇంకెందుకు దర్యాప్తు చేస్తారు, ఆయన ఇచ్చినటువంటి లెక్క అయితే. ఇప్పుడు ఇంకో నలుగురు యాడ్ అవుతారు, ఇప్పుడు ఆపే పరిస్థితి కూడా ఉండదు. కొంతమంది తినేటటువంటిది ఉంటుంది అందులో, ఇది దొంగ నిర్వాసితులను. కానీ ఇక ఆ సమస్యకు పరిష్కారం ఏం లేదు. ముందు వీళ్ళు ఎంత లెక్కిస్తే అంతమందికి ఇవ్వాల్సింది.
కానీ ఇప్పుడు మరొక సమస్య కూడా, కూటమిలో లేకుండా ఉంటే తెలుగుదేశం పార్టీ ఓకే, ఇది కేంద్రం తేల్చాలి, కేంద్రం ఇవ్వట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2-3 సార్లు అదే అన్నారు, అక్కడి నుంచి నిధులు రావట్లేదు, అలా చేతులు ఎత్తేయచ్చు. కానీ ఇక్కడ శ్వేతపత్రం విడుదల చేసేసి ఈయన కూటమిలో ఉన్నారు కాబట్టి ఎటు తేల్చుకోలేక ఒక మీమాంసలో వదిలేస్తున్నారు బాబు గారు కూడా.
ఏం లేదు, అది క్లియర్గా ఫాలోఅప్ నడుస్తున్నది కదా, వదిలేసేస్తాం వేరు.
అంటే ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారు, 4 సీజన్లు అయ్యే వరకు దీన్ని ఏం చేయలేము అనేసరి అయిపోయింది.
నిపుణులు వచ్చారు కదా, ఈ లోపు నిపుణులు వచ్చారు, చూస్తున్నారు కదా, ఫాలోఅప్ నడుస్తుంది అక్కడ, వదిలేసింది ఏం లేదు అక్కడ.
వదిలేసింది ఏం లేదు. కేంద్రమే డెసిషన్ తీసుకోవాలి ఫైనల్గా రేపొద్దున్న.
అంతే. రిపోర్ట్ అయిన తర్వాత కేంద్రం జలవనరుల శాఖ ఫైనల్ చేస్తుంది పిక్చరు. దానికి అనుగుణంగా ఇక రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వమే నిర్మిస్తానంటుందా, లేదంటే కనుక కేంద్రానికి మీరే నిర్మించివ్వండి అని చెప్తుందనే చూడాలి. ఇక
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళడం వెనక కూడా ఇదేనా మెయిన్ కారణం? ఇంక వేరే?
ఇదే కాదు, బడ్జెట్కి సంబంధించి ఇలా కావాల్సినటువంటి రెవెన్యూ లోటు, లేకపోతే ఇతర FRBM నిబంధనలు పెంచమంటాము.
అవును.
ఇంకోటి ఇప్పుడు కొన్ని పథకాలు కేంద్రానికి సంబంధించిన పథకాలు కొన్ని ఆగున్నాయి, వాటికి సంబంధించి.
అవును.
అట్లాగే నేను అనుకోవడం అమరావతి ఫండింగ్ గురించి మెయిన్ అనుకుంటున్నాను, అది అడగచ్చు మేజర్.
మెయిన్. అంటే ఈ రెండు మేజర్ సమస్యలే ఆంధ్రాకి, పోలవరం, అమరావతి. రెండింటి మీద చర్చించి అన్న స్పెషల్ ప్యాకేజ్ అని తెచ్చుకుంటారు. అంటే పోలవరానికి ఎలాగ ఇస్తారనుకోండి.
అది చూడాలి, అదేం చేయాలనేది చూడాలి, వాళ్ళు ఏం చేస్తారు.
రైట్, చూద్దాం పోలవరం విషయంలో క్లారిటీ వస్తుందా ఇవాళ రేపట్లో? పోలవరం నిర్మాణానికి లేదంటే అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించదగ్గవే అని నిపుణులు చెప్తే కనుక దాని మీద కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కూర్చొని ఎటువంటి డెసిషన్ తీసుకుంటాయి చూద్దాం.